SREEGON hair product. SREEGON hair product అంటే ఒక ప్రోడక్ట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా, చెప్పిన వాళ్ళు వాడారా లేదా, ఈ మూడు స్టెప్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ మూడు స్టెప్స్ అంటే ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే, ఈ మధ్యకాలంలో సో చేతుల్లో బాటిల్ పట్టుకుని కింద ఒక లింక్ ఇచ్చి ఈ లింక్ ఓపెన్ చేయండి, ఈ లింక్ ద్వారా వీళ్ళు ప్రోడక్ట్ కొనుక్కోండి చాలా బాగుంది అని చెప్పడం చాలా ఎక్కువైపోయింది. నేను ఈ బాటిల్ వాడాను, నాది ఇది 5వ బాటిల్, ఇది 10వ బాటిల్, ఇది 4 20వ బాటిల్, ఇది 100 బాటిల్ అని 100 మాటలు చెప్పొచ్చు. వాళ్ళు అన్ని బాటిల్ వాడామన్నారు కదా, కనీసం నెల మొత్తం మీద 4 సార్లు మీకు చూపించారు మిమ్మల్ని ట్రస్ట్ చేయటానికి, నమ్మించడం కోసం. అలా ఉండదు. వాళ్ళు ఒక వీడియో చేయాలి, ఆ వీడియో ద్వారా మీకు కొంత మనీ రావాలి, వాళ్ళకి కొంత మనీ వస్తుంది. లేదంటే బ్యాక్గ్రౌండ్లో ఒక చేతిలో ఒక బాటిల్ పట్టుకుని ఈ బాటిల్ బాగుందని చెప్పినందుకు ఈ బాటిల్ వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఓకే, సో ఇలాంటి మాటలు మొత్తం మనం నమ్మేసి ఆ ప్రోడక్ట్ నిజమే బాగుందనుకుని మనం కొనేయటం, ప్రాబ్లమ్ని ఉన్న ప్రాబ్లంతో పోల్చుకుంటే లేని ప్రాబ్లం కూడా మనం కొంచెం క్రియేట్ చేసుకోవటం. ఓకే, ఇది ప్రాసెస్. సో ఇక్కడ SREEGON hair product special తెలుసు కదా, ఒక ప్రోడక్ట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా, చెప్పిన వాళ్ళు వాడారు లేదా, ఈ మూడు స్టెప్స్ మీరు చూడండి, నమ్మకం వస్తుంది, ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోండి. సో మీ అందరికి నేను చెప్పేది ఒకటే, ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసే ముందైనా, ఒక హోమ్ రెమెడీ సెలెక్ట్ చేసే ముందైనా, రెమెడీస్ పాటించే వాళ్ళైనా ఏదైనా మీకు కొంతమంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, ఇది వాడండి ఇది బాగుంది, ఇది వాడండి ఇది బాగుంది అని. సో ఎందుకు వాళ్ళు వాడారో లేదా మీరు మీ కంటితో చూసేవారికి ఆ ప్రయోగం మీరు చేయొద్దు.
ఓకే, ఇదే నేను చెప్పేది, ప్రతి వీడియోలో ఇదే మాట చెబుతాను. ఎందుకంటే 2017 వరకు నాకు ఈ ప్రోడక్ట్ లేదు. 2017 లోపు దానికి బిఫోరు నాకు హెయిర్ చాలా ఉండేది ఇంకా. ఓకేనా? సో హెయిర్ తలస్నానం చేసేటప్పుడు కానీ అసలు ఇలా చూసుకుంటే హెయిర్స్ మొత్తం నురగలోనే ఉండేవి, చాలా అంటే చాలా. ఎంత స్మూత్గా చేసినా హెయిర్స్ మాత్రం నురగతో వచ్చేసి చాలా. సో ఈరోజు నేను కళ్ళు మూసుకుని మీ అందరికీ జీరో హెయిర్ ఫాల్ అని ఇలా చూపిస్తున్నాను. నా వీడియోస్ మీరు ఎవరైనా చూడకపోతే బ్యాక్లో ఉంటే చూడండి. ఓకే, సో మన ప్రోడక్ట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా, ఎవ్రీ స్టెప్ బ్యాక్గ్రౌండ్లో మీకు వీడియో రన్ చేపిస్తున్నాము, చూడండి. ఓకేనా? ఆయిల్ అప్లై చేసినప్పుడు ఎలా ఉన్నాయి రిజల్ట్స్, సో హెయిర్ వాష్ చేసినప్పుడు ఎలా ఉన్నవి, సో అలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనం ఆయిల్ అప్లై చేసి దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటవి, అది జీరో హెయిర్ ఫాల్ ఉందో లేదో మొత్తం మీరు చూడాలి. మీరు ఒకటే ఐడెంటిఫై చేయాలి, ఈ ప్రోడక్ట్ వాడుకుంటే మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, ఈ ప్రోడక్ట్ వాడుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఈ ప్రోడక్ట్ వాడుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మేము బ్రతికే ఉన్నాము, మా తల మీద జుట్లు ఉన్నవి. ఈ పాయింట్ మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. అప్పుడే మీ యొక్క ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేసుకోగలరు. రెండోది, మీకు హెయిర్ ప్రాబ్లం స్టార్ట్ అయితే ఆ ప్రాబ్లం అనేది సాధారణంగా తగ్గదు. అది హెయిర్ టిప్స్ వాడినా కూడా, రెమెడీస్ వాడినా కూడా ఇలాంటివి సాధారణంగా తగ్గదు అది. ఓకేనా? సో తగ్గదని నేను ఎలా ఐడెంటిఫై చేస్తున్నానంటే, సో నాకు 2017 బిఫోర్ చాలా హెయిర్ ఫాల్ ఉండేది. అప్పుడు నేను ఒక స్టూడెంట్ని, ఓకేనా, స్టూడెంట్ని. సో దానికి ముందు నేను గవర్నమెంట్ జాబ్లకి చాలా ట్రై చేశాను. సో ఆర్ఆర్బి వాటికి ఇలాంటి వాటికి చాలా ట్రై చేశాను. నాకు వాటిలో మిస్ అయ్యింది. సో మనకి గవర్నమెంట్ జాబ్ రాసి పెట్టలేదేమో, మిస్ అయ్యింది. ఓకే, సో బాగా చదివేవాడిని, నైట్లో బాగా ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడిని, ఎక్కువగా బాగా చదివేవాడిని. ఇలాంటి టైంలో హెయిర్ ఫాల్ అనేది కూడా ఎక్కువగా చూశాను. సో అలాంటి టైంలో హెయిర్ ఫాల్ ఎక్కువ చూసినా కానీ, సో సెల్ ఓపెన్ చేసేవాడిని, యూట్యూబ్లోకి వెళ్ళేవాడిని. యూట్యూబ్లోకి వెళ్ళి, మనకు అప్పుడు ప్రోడక్ట్ లేదు కదా, యూట్యూబ్లోకి వెళ్ళేవాడిని, హెయిర్ లాస్ సొల్యూషన్ ఇలా మనకి నచ్చిన టైపులో మనం టైప్ చేస్తూ ఉండేవాడిని. ఓ 100 వీడియోస్ వస్తూ ఉంటవి. సో చెబుతూ ఉంటారు. కింద చూస్తే ఆ వీడియో చూడగానే కింద ఆ వీడియో చెప్పడం ఆలస్యం, కింద కామెంట్లోకి వెళ్ళి thanks thanks sir, thanks sir, thanks బామ్మ, thanks sir, thanks sir, thanks అక్క, thanks అక్క, thanks అక్క. నిజమే అనుకుని నేను ట్రై చేసేవాడిని. అవి అసలు మా మాటలు వినంగానే నరాలు మొత్తం పొంగిపోతాయి అనుకుంటా. సో నాకు కూడా అలాగే పొంగిపోయింది నాకు కూడా. సో నిజమే అనుకుంటే ప్రతిదీ ట్రై చేసేవాడిని, తెచ్చుకునేవాడిని. వాళ్ళు ఏమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో టిప్స్ కానీ బెనిఫిట్స్ కానీ మొత్తం అది తెచ్చుకునేవాడిని. నా దగ్గర లేకపోయినా సో ఇంకా దూరంగా ఉంటే బండేసి తెచ్చుకునేవాడిని. ఓకే, సో తెచ్చుకుని వాడుకునేవాళ్ళని. తెచ్చుకుని వాడుకోవడం వల్ల ఏమవుతుంది, 0 పక్కన మైనస్ కూడా పెట్టుకోవాలి, -0. ఓకే, సో ఈ మొత్తం మనం భరించలేకే గూగుల్లో హెయిర్కి సంబంధించిన కొన్ని ఇంగ్రీడియంట్స్ అని మనం టైప్ చేసి దాన్ని మనం కరెక్ట్గా ఫార్ములా చేయటం వల్లనే వచ్చింది. సో మా ప్రోడక్ట్లో జొజోబా ఆయిల్ ఉంటుంది, చాలా heavy quality jojoba oil, argan oil, rosemary oil, lavender oil, tea tree oil, peppermint oil. Okay, so ఇలాంటివి ఇంకా ఎక్కువ వాడుతూ ఉంటాము. ఒక్కొక్క ప్రోడక్ట్లో ఒక్కొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అంటూ ఉంటుంది. ఓకే, సో ప్రజెంట్ నేను ఒక 50 ml bottle చూపిస్తున్నాను కదా, ఆ 50 ml bottle అనేది జస్ట్ మీకు తెలిసిన ఆయిల్స్, సాధారణ పర్సన్స్కి తెలిసిన ఆయిల్స్ అందులో ఏమి ఉండవు. కోకోనట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ ఇలాంటివి ఏమి ఉండవు. జొజోబా ఆయిల్ ఉంటుంది. Jojoba oil, argan oil, lavender, rosemary, lavender, tea tree, peppermint, ఇలా ఇంకా చాలా ఉన్నవి లిస్టు. ఓకే, సో సాధారణ ఆయిల్కి హెయిర్ ప్రాబ్లం తగ్గదనేది మేము ఐడెంటిఫై చేశాను. నేను చాలా ప్రయోగాలు చేశాను, చాలా రెమెడీస్ చేశాను, చాలా హోమ్ రెమెడీస్ చేశాను, చాలా చేశాము. సో అవి ఏమి తగ్గకపోవడం వల్లనే కడుపు మండిపోయి, సో చెప్పే వాళ్ళ మీద, ప్రోడక్ట్లు అమ్మే వాళ్ళ మీద, చేతిలో బాటిల్ చెప్పేవాళ్ళు, వీళ్ళందరి మీద కడుపు మండి హెయిర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? అయితే ఈ ప్రోడక్ట్ వాడుకోండి, ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది అని నేను నోటి మాటలతో చేతిలో బాటిల్ పట్టుకుని గొప్ప గొప్ప మాటలు చెప్పను. ఈ ప్రోడక్ట్ వాడుకోండి, చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు హెయిర్ ప్రాబ్లం అంటే హెయిర్ టిప్స్ కానీ, రెమెడీస్ కానీ, నార్మల్ ప్రోడక్ట్స్ ఏమీ పనిచేయవు. పని చేస్తాయి అనుకున్న వాళ్ళు ఇప్పుడు, అప్పుడు జుట్టు ఉన్న వాళ్ళు ఇప్పుడు జుట్టు లేకుండా తిరుగుతున్నారు. ఈ పాయింట్ ఐడెంటిఫై చేయండి. ఈ ప్రోడక్ట్ బాగా పనిచేస్తుందని మీ చేతిలో బాటిల్ పట్టుకుని చెప్పట్లేదు. డెమో వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ కంటిన్యూ చేయండి, నమ్మకం వస్తుంది. ప్రోడక్ట్ తీసుకోండి, వాడుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.